హాయ్ అండి, ఇవి బుడమకాయలు. ఈ బుడమకాయలను మనం టమాటాతో కలిపి కూర చేసుకుందాము. ఎట్లుంటుందో చూపిస్తాం. ఇవి కట్ చేసుకోవాలి ఇప్పుడు. ఇదిగోండి, వీటిని అయితే ఇగో ఇట్లా కట్ చేసుకోవాలి. చేదులు చూసి కట్ చేసుకోవాలి. చేదులు ఉంటే మొత్తం కూర అంతా ఖరాబ్ అవుతాయి. చేదులు అయితే వెళ్తాయి. ఒక 2-3 వెళ్ళినాయి చేదులు. చేదులు తీసేసుకొని ఇగో ఇవి చిన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. టమాటాలు ఉల్లిగడ్డలు కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని స్టవ్ ముట్టించుకొని నూనె అయితే పోసుకోవాలి. ఇది పచ్చడి చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, దీంతో ఎట్లనైనా చేసుకోవచ్చు. దోసకాయ కాదు ఇది, బుడమకాయ. నూనె కాగింది, జీలకర్ర మినపప్పు అయితే వేసుకోవాలి. ఈ పోపు గోలింది కదా, ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇవి గోలాలంటే ఉప్పు వేసుకోవాలి. కర్రీకి సరిపడా వేసుకుంటున్నా ఇప్పుడే.
పసుపు వేసుకోవాలి. మీరు ఏ కూర అయినా ఈజీగా చేసుకోవడానికి చెప్తున్నా నేను, చూసి ఈజీగా చేసుకోండి. ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు ఈ బుడమకాయలు వేసుకోవాలి. అప్పట్లో ఇవి చెట్టుకు ఇట్లా చెట్లల్లా పాదులల్లో ఇట్లా ఉంటాయి కదా, అవి ఏర్కొచ్చుకొని చేసుకునేదంట. ఇంకా మా ఆయనకు వాళ్ళ నానమ్మ గుర్తొచ్చి ఈ బుడమకాయలు కనబడంగానే తీసుకొచ్చిండన్నమాట. వాళ్ళ నానమ్మ మంచిగా చేస్తుండేనంట. ఇంకా అట్లా చెయ్యి, నాకు మా నానమ్మ చేసేది అట్లా చెయ్యి అని అంటే చేస్తున్నా. కాసేపు మూత పెట్టుకొని వీటినైతే కొంచెం గోలనియాలి. కొంచెం మగ్గితే మంచిగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు వండుతా కానీ ఇగో ఇప్పుడు ఇంకా ఆయనకు వాళ్ళ నానమ్మ గుర్తు రాగానే తీసుకొచ్చుకున్నాడు అన్నమాట. సహజం కదా, మన పెద్దవాళ్ళు గుర్తు రావడం సహజం కదా. అట్లా వాళ్ళని గుర్తు చేసుకొని ఇట్లా వండుకుంటే మంచిగా అనిపిస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి రెండు రెండు కూరలు అట్లా ఉంటాయి అన్నమాట. ఫేవరెట్స్ అయినా కుదురుతాయి కొందరికి, కొన్ని కూరలు కొందరికే కుదురుతాయి. అన్ని కూరలు అందరికీ కుదరాలనే రూల్ ఏం లేదు. అయితే ఆమె ఇది బాగుండేదంట. ఇప్పుడు లేదు. ఇంకా అందుకే ఆయనకు అవి చూడంగానే ఇవి చూడంగానే వాళ్ళ నాన్నమ్మ గుర్తొచ్చింది. సరే తీసుకోమంటే తీసుకున్నా.
మా సైడ్ తింటారు కానీ మా ఇంట్లో తినరు ఇవి. ఎందుకో మరి మా ఇంట్లో తినకపోతుండే ఇట్లాంటివి. అంటే మా సైడు ఇవి పాదులు, చేన్లు, చిలుకలు లేవన్నట్టు. ఇప్పుడే ఈ టమాటా కూడా వేసుకోవాలి. కొంచెం మగ్గితే సరిపోతుంది అన్నట్టు అవి. తర్వాత టమాటా వేసుకుంటే టమాటాతో మగ్గుతాయి. ఇంకా ఇవన్నీ మా పెళ్ళైనాకనే నాకు తెలుసు. ఇవైతే మా ఇంట్లో తెలియదు, మా ఇంట్లో ఇవి వండకపోతుండే. ఇంటింటికి ఒక రకం ఉంటుంది కదా, అట్లా అట్లా మా ఇంట్లో అయితే ఇవి వండకపోతుండే. ఇంకా ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో తెచ్చేది, అప్పుడు వండేది అన్నమాట. అందుకు ఇప్పుడు కనబడంగానే గుర్తొచ్చి తెచ్చిండు అన్నమాట. ఇవి మగ్గనిద్దాం. ఇదిగోండి ఇవి మగ్గినాయి. మగ్గిన తర్వాత ఇది పల్లీలతో చేసిన వెల్లుల్లి కారం. ఇది నువ్వులతో చేసిన వెల్లుల్లి కారం. రెండు ఒక్కొక్క స్పూన్ వేసుకుంటానా. కొంచెం ఎట్లయినా ఇవి పులిపే అది పులిపే కాబట్టి ఒక 2 స్పూన్లు వేసుకుంటే కారం, మన ఉట్టి కారం కాకుండా ఇగో ఇవి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఉట్టి కారం వేసుకుంటే కొంచెం అంత మంచిగా ఉండదు, వీటి అంత మంచిగా ఉండదు. ఉట్టి కారానికి వీటికి చాలా తేడా ఉంటుంది. ఉట్టి కారం అంటే ఇక్కడ సైడ్ ఉట్టిగా ఎండబెట్టుకొని పట్టించుకుంటాం అంతే, ఏం కలుపుకోము. ఉప్పు కలుపుతాం కానీ నేనైతే ఉప్పు కూడా కలపను, ఎప్పుడైనా ఆకుపొడే పట్టిస్తా. అట్లా ఆకుపొడి పట్టించుకున్నప్పుడు మనకు ఏదైనా పచ్చళ్ళు కావాలంటే తొందరగా పెట్టుకోవచ్చు అన్నమాట. నేను ఎప్పటికీ కొంచెం అప్పుడప్పుడు పచ్చళ్ళు పెడతా ఉంటా, ఎందుకంటే బాబుకు పంపించాలి కదా, అట్లా పెడతా ఉంటాను అన్నమాట.
ఇప్పుడు కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఒక 100 ml పట్టినాయి అంతే, బాగా ఏం పట్టవు. ఇది పావు లీటర్ది, దీంట్లో సగం కూడా కాదు, పావు లీటర్ ఉండదు, 200 గ్రాములు ఉంటుంది. అట్లా సగం, అట్లా సగం కంటే కొంచెం తక్కువనే పోసిన. ఇంకా ఇవి మంచిగా మగ్గుతాయి, ఇలా మంచిగా ఉడుకుతాయి, మగ్గుతాయి, మంచిగా ఉంటుంది అన్నమాట. అప్పుడు మనకు అన్నంలోకి కదా, అన్నంలోకి అయితే ఇట్లా ఎసరు పోసుకోవాలి. లేదంటే చపాతీలోకి అయితే కొంచెం ఇట్లనే ఇంకా కాసేపు మగ్గించుకుంటే మంచిగా ఉంటుంది. అన్నంలోకి కాబట్టి కొంచెం ఎసరు పోసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఇది ఎట్లయిందో చూసుకుందాము. సడిది అయితే ఘోరంగా చేసింది, బాగా సడి చేసింది. ఈ మాట కూడా సరిగా వస్తలేదు, గమనించే ఉంటారు 3 రోజుల కానుండి. ఇదిగోండి, ఇంకా ఇవన్నీ ఉడికిపోయినాయి, దగ్గరికి అయినాయి. ఎసరు కూడా మొత్తం ఇంకిపోయింది వీటికి పట్టుకున్నది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ధనియాల పొడి, కొంచెం చిటికెడు గరం మసాలా. చిటికెడు అంటే చిటికెడే, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే ఘాట్ అవుతుంది. ఇంకా ఈ కర్రీ అయిపోయినట్టే. ఇది చాలా బాగా వచ్చింది. చపాతీలోకైనా బాగానే ఉంటుంది, అన్నంలోకైనా బాగానే ఉంటుంది. ఇంకా స్టవ్ మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.